Okay sir.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మిత్రులు రవిచంద్ర, ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ప్రెస్ మీద తనకు పట్టును నింపుకోవాలని, ప్రెస్ ద్వారా ప్రజల్ని చైతన్యపరచాలని, సమాజంలో ఉండేటువంటి సమస్యలను వెలుగెత్తి చాటడంలో తన వంతు ఈ సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో వారి తండ్రి తండ్రి నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి సేవా కార్యక్రమాలతో కావలిలో సెవెన్ స్టార్స్ న్యూస్ అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈరోజు నా యాజమాన్యానికి, మిత్రులు రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏడు కొండల స్వామి దర్శనం కావాలంటే ఏడు మెట్లు ఎక్కాలి. అదేవిధంగా సెవెన్ స్టార్స్ సమాజంలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కూడినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఏడు రకాలైనటువంటి షడ్రుచులైనటువంటి సమస్యలను వెలుగెత్తు చాటడం కోసం సెవెన్ స్టార్ అని పేరు పెట్టి ఈరోజు ప్రజలకు ముంగిట ప్రజా సమస్యలను వెలుగెత్తు చాటుతున్నటువంటి సెవెన్ స్టార్ న్యూస్ యొక్క యాజమాన్యానికి మరొక్కసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందిస్తూ, రాబోయే ఏడో సంవత్సరంలో వారు ఇంకా సమాజంలో ప్రజలకు చేరువ కావాలని, సమాజంలో ఉన్నటువంటి సమస్యలను వెలుగెత్త చాటంలో ధైర్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.